Hi guys, welcome to our channel. ఈరోజు మనం ఎంతో స్పెషల్ అయిన super and tasty egg fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా దానికోసం ప్యాన్లో ఆయిల్ వేసుకొని దానిలో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 కప్స్ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్లోకి కొంచెం పసుపు మరియు ఆనియన్స్కి సరిపడా మాత్రమే సాల్ట్, నేను హాఫ్ స్పూన్ మాత్రం వేసుకున్నాను. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం మూత వేసుకొని ఇంకో బౌల్ తీసుకొని ఆ బౌల్లో 4 ఎగ్స్కి సరిపడా సాల్ట్ మరియు హాఫ్ స్పూన్ మాత్రమే కారం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మీరు ఇంకా స్పైసీ తిందామనుకుంటే ఫుల్ స్పూన్ వేసేసుకోండి. అలాగే ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం మిరియాల పౌడర్, పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని ఆ మసాలాలు కలవడానికి మాత్రమే వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాం మనం. ఆ మసాలాలు మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది ఇంతవరకు ఏ రెస్టారెంట్లోనూ లేదా ఏ ఇంట్లోనూ మీరు తిని ఉండరు. మొదటిసారి మీ చేతుల మీద మీరే తయారు చేసుకొని తినబోతున్నారు. ఆ మసాలాస్లో కొంచెం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని ఎలా అయితే మనం కలుపుకుంటామో ఆ టేస్ట్ అనేది వీటి ద్వారానే వస్తుంది. అందుకని కొంచెం బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. మినిమం 2 నుండి 3 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను 4 గుడ్లు తీసుకున్నాను. ఆ 4 గుడ్లు పగలగొట్టుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని దీన్ని egg బీట్ చేస్తూనే ఉండాలి. మినిమం 5 to 10 minutes చేసుకుంటే మీకు కర్రీ అనేది ఇంకొంచెం ప్లఫీ లాగా చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ చూద్దాం. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయి ఆ స్మెల్ అనేది మనకి తెలుస్తుంది. ఆ విధంగా వచ్చిన తర్వాత ఆనియన్స్లో తగినంత కారం అనేది యాడ్ చేసుకోండి. నేను మిగిలిన హాఫ్ స్పూన్ ఉంది కదా కారము, ఆ కారం అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక నిమిషం బాగా ఫ్రై అవనివ్వాలి. ఒక నిమిషం తర్వాత ఆనియన్స్ మొత్తాన్ని మొత్తం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కలుపుకున్న egg మిక్సర్ ఉంది కదా, ఆ మిక్సర్ని పైన ఈ విధంగా మొత్తం సమానంగా పోసుకోవాల్సి ఉంటుంది.
ఇలా పోసుకొని కొంచెం కూడా కలపమాకండి. కలపకుండా మూత వేసేసుకొని కరెక్ట్గా ఒక 5 మినిట్స్ ఉంచేసేయండి సిమ్లో పెట్టుకొని. ఈ విధంగా ఉంచిన తర్వాత ఒక 5 మినిట్స్కి మూత ఓపెన్ చేసి కొంచెం అక్కడక్కడ మీరు ఈ విధంగా కదుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మిడిల్లో ఆనియన్స్ అనేవి ఉంటుంది కదా, ఆనియన్స్కి మొత్తం ఈ egg మిక్చర్ అనేది పట్టడానికి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇంకొక 5 నిమిషాలు మూత వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకి మీకు ఈ విధంగా మొత్తం ఒక ఆమ్లెట్ లాగా స్ప్రెడ్ అవుతుంది, తయారవుతుంది. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తాన్ని egg ఏవైతే మనం కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయో ఆ పీసెస్ మొత్తాన్ని ఇంకో సైడు స్లోగా టర్న్ చేసుకోండి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత మినిమం ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వండి. మీరు సాల్ట్ యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. లేకపోతే కనుక మీరు ఎగ్స్లోను ఆనియన్స్లోను రెండిట్లో వేశారు కాబట్టి కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇంకో సైడ్ కూడా దీన్ని బాగా టర్న్ చేసుకొని ఒకసారి కలుపుకొని పైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన స్పెషల్ egg fry అనేది చాలా బాగుంది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మాత్రం నిజంగా చెప్తున్నాను, చికెన్ కర్రీకి పర్ఫెక్ట్గా ఉంది. చికెన్ కర్రీ లాగే టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఆ ఆమ్లెట్ లాగా మీకు లోపల వరకు వెళ్ళి అది ప్లఫీ ప్లఫీగా ఉండి కర్రీ అనేది సూపర్ ఉంది. వేడివేడి రైస్లోకి ఈ కర్రీ చాలా బాగుంది కాంబినేషన్. మీరు ట్రై చేయండి.